7వ వచన భాగాన్ని నేను చదువుతున్నాను చూడండి. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచన భాగం. శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, వందనాలు. మీ దయను బట్టి మరలా మీ ప్రేమైనటువంటి మీ బిడ్డల మధ్యకు నన్ను క్షేమంగా నడిపించినందుకు స్తోత్రములు. ఈ మంచి కార్యక్రమంలో ప్రభు మరలా నేను కూడా పాల్పంపులు పొందుకునే అనుభవాలు ఇచ్చినందుకు వందనాలు. చదవబడిన లేఖన భాగం నుండి కొన్ని సంగతులు మేము నేర్చుకోవడానికి, మరింతగా మీకు సమీపస్తులుగా బ్రతకడానికి మీ సహాయం అందించండి ప్రభు. మరి నిలబడినటువంటి కుమార్తెను బట్టి స్తోత్రములు, మీరు దీవించండి. క్రీస్తు యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది మాట మనం చదువుకున్నప్పుడు శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదన కన్నీళ్ళు అని రాయబడింది. ఎవరైనా? యేసుక్రీస్తు ప్రభువారు. శరీరధారి అంటే ఆయన శరీరాన్ని ధరించుకుని మన మధ్యకి వచ్చారు కాబట్టి మనలాగే మనలాంటి శరీరము, మనలాంటి రక్తమాంసాలు ఆయనకు ఇవ్వబడ్డాయి. అంటే మనలాంటి రక్తమాంసాలు, మనలాంటి శరీరం ఉన్నప్పుడు మనలాంటి కోరికలు ఉంటాయా ఆయనకి? ఉండవా? ఉండవా? ఈ శరీరాన్ని ధరించుకున్న వారికి ఎవరికైనా శరీరం ఎలాగైతే ఉందో సేమ్ యాజ్ it ఈజ్గా అదే పరిస్థితులు ఉంటాయి. కానీ మనలాంటి కోరికలు ఆయనకు ఉంటాయి, మనలాంటి ఆలోచనలు ఆయనకు ఉంటాయి, మనలాంటి ఉద్దేశాలు కూడా ఆయనకు ఉంటాయి. అలాంటి పరిస్థితిలో ఈ శరీరాన్ని ధరించుకున్నాడు ఆయన. ధరించుకున్న కారణం చేత మహారోదన కన్నీళ్ళు అన్నాడు. రోదన వేరు, మహారోదన వేరు. మహారోదన అంటే గుండెలు బాదుకుంటాను చూసారా, ఒక భయంకరమైన విపత్తు లేదంటే ప్రళయం వచ్చినప్పుడు అది ఇంకా నోటితో చెప్పలేమన్నమాట. అంత భయంకరమైనటువంటి రోదన కన్నీళ్ళు తోను అని చెప్తా తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఇక్కడ రాయబడింది. రాయబడినటువంటి ఈ సందర్భంలో ఆయన మరణం నుండి రక్షింపగలవాడు అంటాడు. అంటే మరణం నుండి రక్షిస్తాడు నన్ను. ఆ మరణం నుండి రక్షించేవానికి నేనేం చేస్తున్నాను? ప్రార్థనలు చేస్తున్నాను, యాచన. యాచన అంటే యాచన అంటే ఏంటి? అడుక్కోవడం అన్నమాట. యాచన అంటే అడగడం, అడుక్కోవడం, యాచించడం అంటారు దాన్ని. ప్రార్థన చేస్తున్నాడు, యాచిస్తున్నాడు, కన్నీళ్లు కారుస్తున్నాడు, రోదన చేస్తున్నాడు. ఇదంతా ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్నారు అని అంటే, ప్రధానంగా ఆయన చేసేటువంటిది ఎందుకు అని అంటే తన్ను మరణము నుండి రక్షింపగలవాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు దేవుడే కదా, మరి మరణం నుండి రక్షించుకోవడం అంటే ఏ మరణం నుండి ఆయన రక్షించుకుంటున్నాడు? ఏ మరణం నుండి రక్షించమని అడుగుతున్నాడు? మరి ఆయన దేవుడు కదా, రక్షకుడు కదా. మరి ఆయనకి మరణం ఉంటుందా అంటే మరణం ఉంది కదా. మరి ఏ మరణం నుండి తప్పించగల శక్తిమంతుడని ఆయనకు ప్రార్థన చేస్తున్నాడు? ఆత్మ యుగయుగాలు కాలడం రెండవ మరణం అయితే, భౌతికంగా ఈ శరీరాన్ని విడిచిపెట్టి ప్రాణం వెళ్ళిపోవటమే అది మొదటి మరణం. మరి ఈయన ఏ మరణం నుంచి అడుగుతున్నాడు? ఒక వ్యక్తి అగ్నిగుండానికి వెళ్ళిపోయాడంటే ఎలా వెళ్ళిపోతాడు? దేవునికి విరుద్ధమైన బ్రతుకు బ్రతికి, దేవునికి నచ్చని బ్రతుకు బ్రతికి, ఇష్టానుసారంగా జీవించినప్పుడు దేవుడు ఎక్కడ తోసేస్తాడు? అగ్నిగుండానికి పంపించేస్తాడు కదా. మరి ఇప్పుడు ఈయన ఏ మరణం నుండి తప్పించమని అడుగుతున్నాడు? ఈయన 21, 28 వచ్చిన భాగంలో పిరికువారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పంపుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారకులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం.
ఇది రెండవ మరణం అంటున్నాడు. ఇది రెండవ మరణం అంటే రెండవ మరణంలోనికి వెళ్తున్నామంటే అది అగ్నిగుండానికి, ప్రమాదకరమైన సంగతుల్లోనికి. అది అందులో నుంచి తప్పించేవారు ఇంకెవరు ఉండరు. ఎందుకంటే దేవుడే రెండవ మరణంలోనికి ఏం చేస్తున్నాడు? అనుమతిస్తున్నాడు. మరి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి యాచన నిజంగా ఆలోచించండి అసలు. మరి ఇక్కడ మనం చదువుకుంటే పిరికువారు అంటే ఈ శరీరాన్ని ధరించుకున్న వారిలో పిరికువారు ఉంటారుగా. పిరికుతనం వస్తుందా రాదా? పిరికితనం వస్తుంది, అవిశ్వాసం వస్తుంది, అసహ్యమైన పనులు వస్తాయి, హత్య చేసే సందర్భాలు ఉంటాయి, మాంత్రిక విద్యలు, విగ్రహారాధికులు, అబద్ధికులు అంటే దేవునికి విరుద్ధమైన కార్యకలాపాలన్నీ చేసే ఈ సంగతుల్లో యేసుక్రీస్తు ప్రభువారు తన్ను మరణం నుండి రక్షింపగలవాడు అంటున్నాడు. అంటే మనలాంటి శరీరాన్ని యేసుక్రీస్తు వారు ఏం చేశారు అమ్మా? మనలాంటి శరీరాన్ని ధరించుకున్నాడండి ఆయన. మనలాంటి శరీరాన్ని ధరించుకున్నాడు కాబట్టి మనలాంటి ఆలోచనలే, మనలాంటి పనులే, మనలాంటి సంగతులే ఆయన శరీరానికి కూడా ఉంటాయి. ఆయన శరీరంలో కూడా మనలాంటి కోరికలే ఉంటాయి, మనలాంటి పనులే ఉంటాయి. కానీ వీటన్నిటిలోనూ కూడా ఏం చేస్తున్నాడంటే ఆయన తన్ను తాను రక్షించుకుంటున్నాడు, తన్ను తాను కాపాడుకుంటున్నాడు. వీటన్నిటిలో నుండి కూడా అపవాదికి చోటివ్వకుండా కాపాడబడుతున్నాడు, కాపాడుకుంటున్నాడు, రక్షించగలవాడు దేవుడు అని తన్ను తాను శుద్ధి చేసుకుంటూ బ్రతుకుతున్నాడు. ఎంత విచిత్రమైనటువంటి జీవితమో యేసుక్రీస్తు వారిది. రోమాపత్రిక 8వ అధ్యాయము, రోమాపత్రిక 8వ అధ్యాయము 3, 4 వచ్చిన భాగాలలో, ఆ 4వ వచనంలో చివరి మాటలో, పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీర ఆకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. అంటే ఏంటి? అసలు యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చింది ఎందుకు? ఇక్కడికి దేనికోసం వచ్చాడు? ప్రతి మనిషి యొక్క పాపము నుండి విడిపించి, శాపము నుండి విడిపించి రక్షించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చి మన కొరకు మరణించడానికే భూమి మీదకి వచ్చాడు. ఆయన పుట్టినప్పుడే ఎలాంటి నిర్ణయం అంటే మన కొరకు మరణించడానికే ఆయన వచ్చాడు. సొంత కుమారుని పాప శరీర ఆకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించారంటే మరణించడానికే భూమి మీదకి వచ్చాడు ఆయన. ఎందుకు వచ్చాడమ్మా ఆయన? మరణించడానికే భూమి మీదకి వచ్చినప్పుడు మరలా మరణం నుండి తప్పించు నాయనని ప్రార్థన చేస్తున్నాడండి. మరి మరణించడానికే భూమి మీదకి వచ్చినప్పుడు తప్పించమంటాడేంటి? ఇప్పుడు మీరు ఆలోచించాలి. అసలు యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన మరణించడానికే భూమి మీదకి వచ్చాడనే సంగతి, శిలువ యాగం చేస్తాడన్న సంగతి, ప్రజలందరి కొరకు రక్తాన్ని చిందిస్తాడన్న సంగతి ఎవరికి తెలుసు? బాగా ఎవరికి తెలుసు? ఇప్పుడు నేను ఇక్కడ పుడుతున్నాననే సంగతి ఎవరికి తెలుస్తుంది? భూమి మీద ఉన్న వాళ్ళకి ఎవరికి తెలుస్తుంది? తెలీదు. పలానా ఆయన పుడతాడు, పలానా ప్రాంతంలో ఆ పుట్టినటువంటి ఆయన ఈ ప్రాంతానికి వస్తాడు, ఈ ప్రాంతంలో సువార్త ప్రకటన చేస్తాడు, ఇక్కడ ఒక దీపస్తంభం ఏర్పాటు చేయబడుతుంది అనే సంగతి ఎవరికి తెలిసింది? ఫస్ట్ దేవునికి తెలుసు, తర్వాత మరొకరికి తెలుసు, దుష్టుడైన అపవాదికి తెలుసు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి ఆయన సువార్త ప్రకటన చేసి ఆయన ద్వారా ప్రజలకు రక్షణ సువార్తను అందించి వారి పాపముల కొరకు ఈయన మరణిస్తాడన్న సంగతి తెలుసు గనక అపవాది కూడా ప్రారంభము నుండి కూడా యేసుక్రీస్తు ప్రభువారి మీద కూడా దాడి చేయడం ప్రారంభించాడు. అర్థమవుతుందా? అందుకే మీరైనా సరే ఎవరైనా చూడండి, ఎవరికైనా మీరు సువార్త అందిస్తున్నారు అని అనగానే వాడు చక్కగా వచ్చి జాయిన్ అయిపోతాడు. ఎవడు? వాడు చక్కగా వచ్చి జాయిన్ అయిపోతాడు. వాడు జాయిన్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడంతా వాతావరణం గలిబిలి చేసేస్తాడు వాడు. ఎవరిని ఏ మాట సరిగా విన్నవాడు, ఎందుకంటే వాడు ఆ మాట వినకుండా చేయాలి, వింటే వాడు రక్షించబడిపోతాడు.
అందుకే చూడండి, ఎంత బాగా వాక్యం వింటున్నా కూడా బాప్తిసం పొందాలనే ఆ దగ్గరికి వచ్చేటప్పటికి రానివాడు, అసలు దగ్గరికి రానివాడు. వెళ్తున్నావు కదా, విను, కొంతకాలం అలా వెళ్ళు, ఏ తప్పేముంది, ఇప్పుడు కంగారేంటి నీకు, వెళ్ళు, విను, ఉండు అని అలా బుజ్జగిస్తూ ఉంటాడు. రక్షణలోకి మాత్రం రానివాడు. ఇది అర్థమైతే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డాడన్న సంగతి అపవాదికి బాగా తెలుసు కనుక సిలువ వేయబడక మునిపే యేసుక్రీస్తు ప్రభువారిని చంపేయాలని ప్రయత్నం వాడిది. అంటే అలాంటి క్రియ కలిగించాలనేటువంటి ప్రయత్నం వాడిది. అందుకే చూడండి, మనకి మత్తయి సువార్త 4వ అధ్యాయం, మత్తయి సువార్త 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారిని వాడు శోధిస్తూ చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. చూడండి 5వ వచనం, 5. అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయన తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలబెట్టి, నీవు దేవుని కుమారుడైతే క్రిందికి దుముకుము, నువ్వు కిందకు దూకు. ఎవరితో? యేసుక్రీస్తు ప్రభువారితో. అంటే ఎలాంటి ప్రయత్నం చేసినా, ఏ ప్రయత్నం చేసినా కూడా ఒకటే వాడి టార్గెట్ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ ఎక్కకూడదు. సిలువ ఎక్కితే రక్షణ సువార్త వచ్చేస్తుంది, మనిషికి పాప క్షమాపణ వచ్చేస్తుంది, మనిషి నీతిమంతుడిగా మారిపోతాడు. కాబట్టి ఆయన సిలువ ఎక్కకూడదు. సిలువ ఎక్కక ముందే సైడ్ అయిపోవాలి క్యారెక్టర్. కనుక యేసుక్రీస్తు ప్రభువారు సిలువ దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి చాలా ప్రయత్నాలు చేశాడు వాడు. ఒక్క ప్రయత్నం కాదు, చాలా ప్రయత్నాలు చేశాడు. ఇక్కడి నుంచి దూకు అన్నాడు, నీ వల్ల అవుతుందా అన్నాడు, యూదుల్ని రెచ్చగొట్టాడు. వాళ్ళందరూ నువ్వేంటి, నువ్వు దేవుని కుమారుడువా, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు అన్నాడు, ప్రోత్సహించాడు, రాళ్లతో కొట్టడానికి సిద్ధపడించాడు, వాళ్ళని రెచ్చగొట్టాడు వాళ్ళలో దూరి. ఇన్ని చేసినా కూడా యేసుక్రీస్తు ప్రభువారు సిలువ యాగానికి దగ్గరైపోతున్న సందర్భంలో మరింతగా రెచ్చగొట్టాడు. అందుకే చాలా సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు మౌనంగా ఉన్నాడంట. ఆయన ఎలా ఉన్నాడంటే ఆయన మౌనంగా ఉన్నాడంట. మనం కూడా చాలా సందర్భాల్లో మౌనంగా ఉండడం నేర్చుకోవాలి. కొన్ని విషయాల్లో మౌనంగా ఉండడం నేర్చుకోవాలి. అనవసరంగా మాట్లాడకూడదు, అనవసరమైన విషయాల్లో దూర్చకూడదు. తల మౌనంగా ఉండాలి. ఆ సందర్భంలోనే మాట్లాడాలి. మౌనంగా ఉండడం మనం నేర్చుకోవాలి అంతే. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ మౌనంగా లేకపోతే సిలువకు ఆటంకం అయ్యేది. అందుకే ఆ రోజున పిలాతు కూడా వచ్చి చాలాసార్లు మాట్లాడుతూ ఉంటాడు, చాలాసార్లు అడుగుతాడు, ఇదిగో నిన్ను తప్పించాలంటే నాకు అధికారం ఉంది తెలుసా అంటాడు. నిన్ను తప్పించడానికి నాకు అధికారం ఉంది, నువ్వేంటి మాట్లాడవేంటి, నువ్వు నాకు సమాధానం చెప్పవేంటి, నిన్ను తప్పించడానికి నాకు అధికారం ఉంది అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, నీకు అధికారం ఉందని నువ్వు అనుకుంటున్నావు కానీ పైనుంచి నీకు అధికారం ఇవ్వబడితేనే కానీ నువ్వు మాట్లాడడానికి నీకు అవకాశమే లేదు అంటాడు.
పైనుండి నీకు అధికారం, నీకు మాట మాట్లాడడానికి నీకు అధికారం వస్తేనే నువ్వు మాట్లాడగలవు, కానీ లేకపోతే మాట్లాడడానికి నీకు అధికారం లేదు అని అంటాడు. అయితే పిలాతు దగ్గరికి వచ్చిన తర్వాత పిలాతు ద్వారా సిలువ వేయబడ్డానికి యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు అంగీకరిస్తే అపవాది మాత్రం చివరి వరకు కూడా ప్రయత్నాలు చేస్తానే ఉన్నాడు, విడిచిపెట్టలేదు. అది యోహాను సువార్త 19వ అధ్యాయంలో చూడండి, అక్కడ 9వ వచనం, నువ్వెక్కడి నుండి వచ్చితివని యేసుని అడిగాను. అయితే యేసు అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు.
ఇయ్యలేదు.
కనుక పిలాతు, నాతో మాట్లాడవా?
నేను విడుదల
నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదనియు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదనియు నువ్వెరుగుదువా అని ఆయనతో ఎవరిని అడుగుతున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారిని అడుగుతున్నాడు.
నీవెరుగుదువా?
నిన్ను తప్పించాలంటే నాకు అధికారం ఉంది. ప్రభు ఏమన్నాడు అప్పుడు?
పైన
పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు.
ఉండదు.
అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదు. నేను నీకు అధికారం ఉందని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది పైనుంచి వస్తేనే కానీ నీకు అధికారము ఉండదు అన్నాడు. అంటే చివరి వరకు కూడా ప్రయత్నం చేశాడు. ఆఖరికి పిలాతు దగ్గరికి వచ్చిన తర్వాత పిలాతు అంటాడు కదా, ఈయనెందుకు నేను రిలీజ్ చేయాలి? మరి మీరు గొడవలు పడుతున్నారు కాబట్టి, దెబ్బడుకుంటున్నారు కాబట్టి మీకోసం ఎవరిని రిలీజ్ చేస్తాను? ఎవరిని రిలీజ్ చేయమంటున్నాడు? నువ్వు నిన్ను రిలీజ్ చేయను కానీ నీకోసం వాడిని రిలీజ్ చేస్తానంటాడు. లూకాసువార్త 23వ అధ్యాయంలో, లూకాసువార్త 23వ అధ్యాయము 23వ అధ్యాయము 16వ వచన భాగం.
కాబట్టి
కాబట్టి నేను అతన్ని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పాను. పిలాతు అంటున్నాడు, మీరు ఇంకో మాట కూడా అర్థం చేసుకోవాలి ఇక్కడ. పిలాతు అంటున్నాడు, ఈయన యందు నాకు ఏ దోషమో కనబట్టలేదు, ఈయన యందు ఏ నేరమో కనబట్టలేదు. కాబట్టి మీరు రకరకాల అడావులు చేస్తున్నారు కాబట్టి మీకోసం ఒక 2-3 కొడాల దెబ్బలు కొట్టించినట్టుగా ఏదో కొద్దిగా శిక్ష వేసి విడుదల చేసేస్తాను. అంటే ఏంటి, పిలాతులో కూడా అపవాదు ఉన్నాడు. ఇప్పుడు మనకి ఎలా కనిపిస్తుంది? పాపం ఎంత మంచోడో, ఎంత గొప్పోడు, ఎంత జాలి పడుతున్నాడో చూడండి అమ్మా అన్నట్టుంది. ఇక్కడ రెండు విషయాలు ఏంటంటే, ఒక పక్క పిలాతేమో జాలి పడుతున్నట్టుగా కనిపిస్తుంది, కానీ మరో పక్క సిలువను తప్పించడానికి అపవాది వెనక నడిపిస్తున్నాడు. టార్గెట్ ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు సిలువ యాగం చేయాలి.
వీడు టార్గెట్ ఏంటి? శిలువయాగం చేయకుండా అక్కడి నుంచి తప్పించేయాలి. ఇప్పటికీ బోలెడు గొడవలు ఉన్నాయి తెలుసా మీకు? అసలు సిలువేయబడలేదని, అసలు యేసుక్రీస్తే సిలువేయబడలేదని, దారంటే ఎవరో వెళ్తుంటే వాడిని తీసుకొచ్చి సిలువేసేశారని, యేసుక్రీస్తు అనేవాడు అసలు లేడని, అదొక క్యారెక్టర్ అని సృష్టించారని ఇప్పటికీ కూడా ఇతర దేశాల్లో ఇంకా గొడవలు జరుగుతున్నాయి. ఇప్పటికీ రోజున చంపే అతన్ని శిక్షించి విడుదల చేస్తానంటే ప్రజలందరూ అంటున్నారు, వారందరూ వీరిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి. ఎవరిని విడుదల చేయమన్నారమ్మా? ఎవరమ్మా? గట్టిగా చెప్పండి. బరబ్బా. బరబ్బా అని. బరబ్బా అనేవాడు ఒక గజ దొంగ, ఒక బందిపోటు దొంగ. అతన్ని చేసిన తప్పును బట్టి అతన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ప్రజలందరూ ఎవరిని కోరుకుంటున్నారు? బరబ్బాను రిలీజ్ చేయండి, కానీ ఇతను మాత్రం వద్దు అంటారు. ఇప్పుడు కూడా ఎవరిని కోరుకుంటున్నారు? దొంగలనే కోరుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు వారు మాత్రం మాకు వద్దు. అసలు యేసుక్రీస్తు పేరు చెబితే ఎక్కడ మారిపోతారని భయపడిపోతున్నారు. భయం వేసేస్తుంది వాళ్ళకి. మరి ఇతన్ని ఏం చేయమంటారయ్యా మీరు అలా మాట్లాడతారంటే, సిలువ వేయము, సిలువ వేయము, ఇతన్ని ఏం చేయాలా? సిలువ వేయము, సిలువ వేయము, సిలువ వేయము అని కేకలేస్తారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ రెండు సంగతులు. చాలాసార్లు దేవుడు కూడా మనల్ని ఏం చేస్తాడంటే మరణం నుండి మనల్ని కూడా తప్పిస్తాడు. మనం కూడా చాలాసార్లు చచ్చిపోవాలి. వింటున్నారా? మనం కూడా చాలాసార్లు చచ్చిపోవాలి. కానీ దేవుడు ఏం చేశాడు? మరణం నుండి మనలను తప్పించాడు. ఎందుకు తప్పించాడు అంటే యేసుక్రీస్తు ప్రభువారిని అలాగే, ప్రభువా దేవా నన్ను మరణం నుండి తప్పించువాడవు నీవు. ప్రార్థన చేశాడు, యాచన చేశాడు, మహారోదన చేశాడు, కన్నీళ్లు కార్చాడు. అంటే అటు మనుషులకు దొరకకుండా, ఇటు శిలువయాగానికి దూరం కాకుండా, ఇటు శరీరానికి దొరకకుండా నలిగిపోయాడమ్మ మన ప్రభువు. నలిగిపోయాడు ఆయన. ఓ పక్కనేమో శరీరంతో పోరాటం, మరో పక్కేమో ఆత్మతో పోరాటం, ఇంకో పక్కేమో సిలువెక్కాలి, అదొక పెద్ద పోరాటం. మరి సిలువెక్కాలంటే అది సామాన్యమైన సంగత? ఆ గెత్సెమనే తోటలోనికి వెళ్ళిపోయి మోకాళ్ళ మీద పడి తండ్రి వైపు చూస్తూ, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము. అదెంత పోరాటం! నలిగిపోయాడు. అందుకే మహారోదన అన్నాడు. మనకి ఇది ఏమీ అర్థం కాదు. మనకి చిన్ని చిన్ని వాటికే మనం దుఃఖపడతూ ఉంటాం. అసలు శరీర సంబంధమైన బలహీనతల కొరకు అసలు మనం ఏడకూడదు తెలుసా? మనకున్న చాలా చిన్నది, చాలా చిన్నది. ఈ బలహీనత కొరకే మనం ఉంటే మన ప్రభువు అన్ని రకాలుగా నలిగిపోయాడు. అందుకే మహారోదన చేశాడంట ఆయన. ఆయన చెమట రక్త బిందువుల వలె ఆయను అంటారు.
అంటే ఎంతలా ప్రార్థన చేశాడు చూడండి. అందుకే శరీర సంబంధమైన వాటి కొరకు ఎప్పుడు ఏడకూడదు. నడుము విరిగిపోయినా, కాళ్ళు చేతులు పడిపోయినా, కుళ్ళిపోయినా కూడా యోబులాగా దేవా నీకు స్తోత్రం అనేంత శక్తి కావాలంటే మనం కూడా మహారోదన చేయాలి, కన్నీళ్లు కార్చాలి. చాలా బలహీనులు మనం. మరి ప్రభువే అంత ప్రార్థన చేశాడంటే మీరు ఆలోచించండి. ఇప్పుడు ఓ పక్క శరీరంలో ఉన్నాడు గనక మనలాంటి కోరికలే వస్తాయి, మనలాంటి ఆలోచనలే వస్తాయి, మనలాంటి పనులే ఉంటాయి. శరీరాన్ని ఓ పక్కన చంపుతూ ఉన్నాడు, ఆత్మను దేవుని సన్నిధికి నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సిలువ దగ్గరికి వెళ్ళే కొలదే కూడా దుష్టుని యొక్క ప్రేరణ విపరీతమైపోయింది. నిన్ను వెళ్లకుండా నేను టార్గెట్ చేస్తాను, నిన్ను సిలువ దగ్గరికి నేను వెళ్ళనివ్వను. కానీ ఆయన మాత్రం తన పట్టుదల వదలకుండా తండ్రి తన చిత్తానుసారంగా ఏ విషయంలో అయితే ఈ భూమి మీదకి పంపించాడో ఆ విషయంలోనే ప్రయాసపడుతూ వెళ్ళిపోతున్నాడంటే ఇంత గొప్ప రక్షణ మనకివ్వడానికి అంత భయంకరమైనటువంటి వేదన ఆయన భరించాల్సి వచ్చింది. ఎంత బాధను భరించుకుంటూ వచ్చాడంటే చెమట రక్త బిందువుల వలె ఆయన. మరి ఇలాంటి పరిస్థితిలో యేసుక్రీస్తు ప్రభు వారే అంత అలాగా ప్రార్థన చేస్తే, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14 వచన భాగం.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని.
ఆ ప్రకారమే మరణ బలము గలవారిని అనగా అపవాదిని మరణం
మరణము యొక్క బలము గలవాడు ఎవరు?
అపవాది.
అపవాది. మరణం యొక్క బలం అంటే వాడు మన ప్రాణం తీయలేడు, కానీ ప్రాణం తీసేలాగా చేయగలడు. వాడు మనల్ని చంపలేడు, కానీ చంపుకునేలాగా చేస్తాడు. వాడి టార్గెట్. యేసుక్రీస్తునే అంత శోధించాడు. మరి మనమెంత వాడి ముందు చెప్పండి? యేసుక్రీస్తునే అంత శోధిస్తే మనల్ని శోధించడా? మనం ఆయనకన్నా పెద్దవాళ్ళమా, గొప్పవాళ్ళమా చెప్పండి? మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును అన్నాడు. మరణము ద్వారా ఏం చేస్తాడంట ఆయన? నశింపచేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును. అది ఆయన టార్గెట్. అది యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీదకి రావడానికి, సిలువ యాగం చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మరణము ద్వారా అపవాదిని నశింపచేయాలి. ఈయన సిలువెక్కాడంటే వాడి పని అయిపోద్ది.
ఈయన సిలువ ఎక్కాడంటే వాడి టార్గెట్ చచ్చిపోద్ది. ఎందుకు అంటే రక్షణ ప్రణాళిక సిద్ధమైపోయింది. ఎవరైతే యేసు రక్తంలో కడగబడతారో వారు రక్షణ పొందుతారు, రక్షింపబడతారు వాళ్ళకి. మరి రక్షణలో పొందుతారంటే వాళ్ళ దగ్గర నుంచి దూరం అయిపోతారు కదా, వాడి టార్గెట్ అది. ఆ తర్వాత అక్కడ మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును అన్నాడు.
విడిపించుటకు ఆయన
అంటే రెండు రకాలు ఉన్నాయి అక్కడ. ఒకటి అపవాదిని మరణం ద్వారా నాశనం చేయాలి. రెండు, మరణ భయము చేత దాస్యానికి లోబడినటువంటి మనల్ని అందరినీ రక్షించాలి, విడిపించాలి. అందుకనే ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. ఎందుకు పాలివాడయ్యావు నాయన అంటే మన కొరకే ఆయన పాలివాడయ్యాడట. మన కొరకే ఆయన పాలివాడయ్యాడు. ఒకవేళ ఆయన మరణించకపోతే మన పరిస్థితి ఎలా ఉంటాయి అమ్మా? ఒకవేళ ఆయన మరణించలేదనుకోండి, ఒకవేళ మన పరిస్థితులు ఏముంటాయంటే ఏం ఉండవు. ఇక ఆయన మరణించడం వల్లే మనకు రక్షణ కలిగింది. ఆయన మరణించడం వల్లే ఆయనకు మనకు విముక్తి కలిగింది. ఆయన మరణించడం వల్లే మనకు పాప క్షమాపణ కలిగింది. ఆయన మరణించడం వల్లే మనకు నిత్య జీవానికి అవకాశం కలిగింది. ఆయన మరణించడం వల్లే మనకు విడుదల కలిగింది. ఒకవేళ ఆయన మరణించకపోతే ఇవన్నీ పోయేవి. అర్థమవుతుందమ్మా? ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు మరణించలేదనుకోండి, మనకేముండదు? రక్షణ ఉండదు. ఆయన మరణించలేదనుకోండి, మనకు పాప క్షమాపణ కూడా ఉండదు. కనుకనే ఆయన మరణించడం ద్వారా మనకు విమోచన కలిగింది. చూడండి ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 55వ వచన భాగం.
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా?
ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా?
మరణపు ముళ్ళు
మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అన్నాడు.
పాపమునకున్న బలము అయిన
అంటే ఏంటి? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా?
ముల్లె
అంటే ఏంటి మాట? మరణపు ముళ్ళు పాపం అన్నాడు. దాన్ని యేసుక్రీస్తు ప్రభువారు జయించి దాన్ని విరిచి ఆ మరణాన్ని చంపి తిరిగి లేచాడు ఆయన. ఇది జయించడానికి హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఇది జయించడానికి ఆయన ఏం చేశాడంట? శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించుకున్నాడంట.
మహారోదనతో కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింప ప్రార్థనలు యాచనలను సమర్పించి భయభక్తులు.
ప్రార్థనలు యాచనలు సమర్పించుకున్నాడంట. మహారోదన చేశాడు, కన్నీళ్లు కార్చాడు. ఆయన ఏ పాపం చేశాడు? ఏ తప్పు చేశాడు? అబద్ధాలు ఆడాడా? విగ్రహారాధన చేశాడా? నరహత్య చేశాడా? దోపిడీలు చేశాడా? మరి ఏం చేశాడని అన్ని కన్నీళ్ళు కార్చాడు ఆయన? మనం ఏం చేయలేదని కన్నీళ్ళు కార్చట్లేదు.
మీకు అర్థమైందా ఈ మాట? ఆయన ఏం చేశాడని అన్ని కన్నీళ్లు కారుస్తున్నాడు. అసలు మనం ఏం చెయ్యలేదని అలా ఏ కన్నీళ్లు కార్చట్లేదు. ఏమీ చేయని ఆయనే మహారోదన చేస్తే అన్నీ చేస్తున్న మనం ఏం చేయాలమ్మా? అసలు బతికుండాలా మనం చేసే పనులకి? మహారోదన చేస్తూ ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకున్నాడు. విధేయతను నేర్చుకున్నాడు. ఎంత మంచి గొప్ప దేవుడు మనం నమ్ముకున్న మన ప్రభు. ఒకవేళ ఆయనే గనక మరణించకపోతే మనకి ఏ విధమైన రక్షణ ఉండేది కాదు. తన్ను మరణం నుండి రక్షించడానికి శరీరము నుండి ఒక పక్క, మనల్ని విడిపించడానికి మరొక పక్క, శిలువయాగం చేయడానికి మరో పక్క, తండ్రి మాట నిలబెట్టడానికి మరో పక్క నలిగిపోయాడు ఆయన. మనం చూడండి, ఇప్పుడు ఒక పక్క లోకం వెంటాడుతుంది, ఒక పక్క శరీరం వెంటాడుతుంది, ఇంకో పక్క కుటుంబం శోధిస్తూ ఉంటుంది మనల్ని. మరి ఈ దీనికే మనం నలిగిపోతున్నామంటే ఆయన ఎంత నలిగిపోయి ఉంటాడు? అప్పుడు మనం ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. నిజమే ప్రభువా, మా కొరకు ఇంత నలిగి వేశారే మీరు, మాకున్నది చాలా చిన్నది నాయన, చాలా చిన్నది ప్రభువా, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభువా అని దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి మనం. శిలువ మీద వేలాడిన ప్రభువుని ఎల్లప్పుడూ చూస్తూ ఉంటే మనం స్తోత్రాలు చెల్లించకుండా ఉండలేము. నా కొరకే కదా ఇది చేశావు. అప్పుడప్పుడు చిన్నగా, చాలా చిన్నగా ఆ శిలువ యాగాన్ని చాలా చిన్నగా మాట్లాడుకుంటాం. కానీ ఆ శిలువ యాగం చేయడానికి ఎంత నలిగిపోవాల్సి వచ్చిందో. సోమన్న గారు ఒక సందర్భంలో ఒక మంచి విషయాన్ని జ్ఞాపకం చేశారు. అది వీలైతే మరి తర్వాత నేను చెప్తాను. కనుక మన జీవిత కాలంలో యేసుక్రీస్తు మనకు మాదిరి అయితే, మరణం నుండి తప్పించడానికి ఆయన అన్ని చేస్తే, మనం ఈ లోకంలో బ్రతికి పరలోకం వెళ్ళటానికి మనం కూడా అలా బ్రతకాలి. ఇది దేవుని కృప. కనుక గొల్లుమని ఏడుస్తున్నావంటే ఆ ఏడుపు నీ రక్షణ కాపాడుకోవడానికి అవి ఉండాలి. భయంకరమైన వేదన, దుఃఖం నీకు వస్తుందంటే ఈ రక్షణ, ఈ పరలోకం వెళ్ళేటువంటి స్థితి, పాప క్షమాపణ కొరకు నా బ్రతుకులో నా ప్రభు కొరకు ఏమీ చేయలేకపోతున్నానని ఏడాలి. అంతే తప్ప దేవుడిచ్చిన కన్నీళ్ళు అనవసరమైన వాటి కోసం అస్సలు పాడు చేసుకోకూడదు. ప్రభు కొరకు బ్రతకడానికి, రక్షణ కాపాడుకోవడానికి, కుటుంబాన్ని కాపాడుకోవడానికి, ఈ లోకంలో దేవుని కొరకు బ్రతకడానికి, నమ్మకంగా సాక్ష్యాన్ని కాపాడుకోవడానికి మన ప్రార్థన, మన యాచన, మన మహారోదన, మన కన్నీళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకడం, ఇదే మన టార్గెట్. దీనినే మనం కొనసాగించాలి. అటు కృప మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రార్థన.
ప్రేమగల తండ్రి, మీ దయ, మీ కనికరము, మీ వాత్సల్యమును బట్టి మా జీవిత దినాలలో మీరు చేసిన మేలు కొరకు స్తోత్రాలు దేవా. మా ప్రభువు చేసిన త్యాగం, మా ప్రభువు చూపిన మార్గం ప్రభా ఉన్నతమైనదైతే, నన్ను మమ్మలను మా పాపం నుండి శాపం నుండి విడుదల చేయడానికి మహారోదన చేసిన ప్రభు పరిశుద్ధుడు మా ప్రభు నాయన. అటువంటి గొప్ప స్థితిలోనికి మా ప్రభువును మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. నా దేవా, మీ ఎదుట చక్కగా బ్రతికే భాగ్యం మాకు ఇవ్వండి. దైవికమైనటువంటి అనుభవాలతో నింపండి. మేము మీ ఎదుట నిర్దోషులుగా బ్రతకడానికి, మా ప్రభు చూపిన మార్గములో ప్రయాణించడానికి ఎల్లప్పుడూ మీ సహాయమును మాకు అందించండి ప్రభా. మీరు మాత్రమే మహిమ పొందండి నాయన. క్రీస్తు నామాన్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.